జనరల్ స్థానాల్లో ముస్లిం మైనార్టీలను నిలబెట్టి గెలిపించుకున్న ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య అన్నారు. రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని ముస్లిం సోదరుల ఆహ్వానం మేరకు తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని అక్బరియా మసీదులో షేక్ హుస్సేన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో ఎమ్మెల్యే, ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. వారికి ముస్లిం సోదరులు బాణసంచాలు, పూల వర్షంతో ఘనస్వాగతం పలికి సన్మానించి సత్కరించారు. అనిల్ రెడ్డి మాట్లాడుతూ రాబోయే సార్వత్రిక ఎన్నికలలో మీ ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా కిలివేటి సంజీవయ్యను, సీఎంగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించాల్సిన బాధ్యత మీదేనని కోరారు. సంజీవయ్య మాట్లాడుతూ ముస్లిం సోదరులకు ముందస్తు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. 4% రిజర్వేషన్లు ముస్లిం సోదరులకు అందించిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డిదని అన్నారు. ముస్లింలను అక్కున చేర్చుకుని డిప్యూటీ సీఎం ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిదని కొనియాడారు. పెత్తందారులకి పేదవాళ్లకి జరిగే పోరాటంలో జగన్ వైపు మనం తోడుగా నిలబడి మీ ఆశీర్వాదంతో జగనన్నను సీఎంగా చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Chinni Satyanarayana, కౌన్సిలర్లు, వైసీపీ నేతలు, మత పెద్దలు, అధిక సంఖ్యలో ముస్లిం సోదరులు తదితరులు పాల్గొన్నారు.
తెలుపుకుంటాను. ఈరోజు ఎంతో గొప్ప దినం. ఇటువంటి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. సోదరులారా, మీకు అందరికీ తెలిసిందే, మే 13వ తారీఖు సార్వత్రిక ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఆ ఎన్నికల్లో పవిత్రమైన ఓటుతో మరొకసారి గెలిపించి మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి మీ ఆశీర్వాదం ఇచ్చి మీరందరూ కూడా మా పార్టీకి మద్దతు ఇచ్చే విధంగా ఉండాలని కోరుకుంటున్నాను.
ముందుగా ముస్లిం సహోదరులందరూ కూడా ముందస్తు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈ రంజాన్ మాసం చాలా పవిత్రమైంది. ఈ పవిత్ర మాసంలో ముస్లిం సోదరులతో కలిసి కొంత సమయాన్ని వెచ్చించడం, వాళ్ళతో మనసు విప్పి మాట్లాడడం, మీతో మమేకమై మీతో కలిసి కొంత సమయం గడుపుకోవడం చాలా సంతోషం. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ముస్లిం సోదరులకి చేసినటువంటి మేలు గతంలో ఎవరు కూడా చేయలేదు. దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు మరి 4% రిజర్వేషన్ ముస్లిం సోదరులకి ఇవ్వడం మీకందరికీ తెలిసిన విషయమే. అందుకే ఈ రోజు వరకు రాజశేఖర రెడ్డి గారిని ముస్లిం సోదరులందరూ కూడా ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి ముస్లిం సోదరులకి ఒక డిప్యూటీ సీఎం ఇచ్చిన ఘనత కూడా ఆయన దక్కింది. గతంలో ఎవరు కూడా ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చిన దాఖలాలు లేవు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ముస్లిం సోదరులకి మరి 5 సంవత్సరాలు తన పక్కనే పెట్టుకుని ముస్లిం సోదరుల్ని ఉప ముఖ్యమంత్రిగా చేసి అత్యంత ప్రాధాన్యత విషయం కూడా మీకు అందరికీ తెలిసిన విషయం.
పోరాటం చేస్తున్నటువంటి జగనన్నకి తోడుగా మనం కూడా పోరాటం నిలబడాలి. ఏదే పెత్తందారులకి పేదవాడికి జరిగే పోరాటంలో జగన్ వైపు మనం ఉండాలి. పేదవాడి వైపు జగన్ ఉన్నాడు కాబట్టి ఆ జగన్కి తోడుగా మనం ఉండాలి. మనం అందరం కలిసికట్టుగా జగనన్న గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. జగనన్నకు ముఖ్యమంత్రిగా అయితేనే ఈ రాష్ట్రంలో ఉన్న పేదవాడికి మంచి అవుతుంది, ఈ రాష్ట్రం అభివృద్ధిలో నడుస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరందరూ కూడా మరి మే 13వ తారీఖున ఎన్నిక ఉంది. ఆ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్, జై జగన్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.